ఈరోజు బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారి పిలుపు మేరకు, మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి ఆదేశానుసారం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిన్న శాసనసభలో తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం కేసీఆర్ కు వెన్నుదన్నుగా ఉండి, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం నిరంతరం కృషి చేసిన సీనియర్ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేయాలి, ప్రజలకు ఇచ్చిన హామీలను గుర్తు చేసినందుకు నియంతృత్వ కాంగ్రెస్ ప్రభుత్వం జగదీశ్వర్ రెడ్డి గారిని అసెంబ్లీలో సస్పెండ్ చేసినందుకు నిరసనగా ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు మంద సంజీవరెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ కార్యదర్శి మీసాల కృష్ణ గారు, మాజీ మేయర్ సామల బుచ్చిరెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొత్త చక్రపాణి గౌడ్ గారు, కొత్త లక్ష్మీ రవి గౌడ్ గారు, హాటపల్లి రామచంద్రారెడ్డి గారు, బాందారం శ్రీధర్ గౌడ్ గారు, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలు, బీఆర్ఎస్ పార్టీ దివియల్ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ యూత్ మాజీ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, యువజన నాయకులు, ఉద్యమకారులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
జై తెలంగాణ! జై తెలంగాణ! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం! ఖబర్దార్ కాంగ్రెస్ నేతలారా! ఖబర్దార్ కాంగ్రెస్ నేతలారా! జై తెలంగాణ! జై తెలంగాణ! వద్దురా నాయనా! వద్దురా నాయనా! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం!
తెలంగాణ రాష్ట్రంలో ఒక దుర్మార్గుని పరిపాలన, ఒక దుష్టుల పరిపాలన. ఆ రోజు నరహంతకులు మరి దేశం మీద ప్రజల మీద పడి ఎలాగైతే పీక్కు తిన్నారో, ఎలాగైతే నియంత్రితంగా పాలించారో, ఈరోజు కాంగ్రెస్ పాలన మనకు అదేవిధంగా కనిపిస్తూ ఉంది. నిన్న నిండు శాసనసభలో మా తెలంగాణ ఉద్యమకారుడు నిరంతరం తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం కోసం ఎన్నో ఉద్యమాలు చేసి వందలాది కేసులు తన పైన వేసుకొని కేసీఆర్కు వెన్నుదన్నుగా ఉండి మరి తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడపడంలో, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడానికి తన వంతు చేయూతనిచ్చినటువంటి సీనియర్ శాసనసభ్యులు, మాజీ రాష్ట్ర మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని నిండు శాసనసభలో, వారు శాసనసభలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయని విషయాన్ని ప్రశ్నిస్తున్నందుకు శాసనసభ స్పీకర్ గారు, అదేవిధంగా శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారు, మరి ఢిల్లీలో ఉన్న ముఖ్యమంత్రి గారి సూచన సలహా మేరకు మా ప్రభుత్వాన్ని, మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల పక్షాన మీరు నిలదీస్తారా, ప్రజల పక్షాన మీరు అడుగుతారా, మీకు అడిగే అధికారం మీకు ఎవరిచ్చారు అని శాసనసభ నుండి సస్పెండ్ చేసిన విషయాన్ని యావత్ తెలంగాణ ప్రజానీకం మరి తీవ్రంగా వ్యతిరేకిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి ఆదేశానుసారం, మా మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు మల్లారెడ్డి గారి ఆదేశానుసారం, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పార్టీ గౌరవ అధ్యక్షులు మంద సంజయ్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసి ప్రజలకు ప్రతి ఒక్క ఫలాన్ని అందించాలని మీ ద్వారా బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.